ఫిబ్రవరి 6న NTPCలోని లక్ష్మీ నరసింహ గార్డెన్స్ వద్ద రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ నాయకత్వంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మను దగ్ధం చేయడంపై NTPC పోలీసులు కేసు నమోదు చేశారు. NTPC town Congress party general secretary Merugu Lingaiah ఇచ్చిన ఫిర్యాదు మేరకు NTPC పోలీసులు కేసు నమోదు చేయగా సోమవారం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ బీఆర్ఎస్ పార్టీ నాయకులతో కలిసి వచ్చి అరెస్ట్ నోటీసులను స్వీకరించారు. ఇందులో A1 గా కోరుకంటి చందర్, A2 గా కుమ్మరి శ్రీనివాస్, A3 గా శంకర్, A4 Edunuri పర్వతాలు, A5 గా కృష్ణవేణి, A6 గా పెడగపల్లి నారాయణ, A7 గా గఫార్, A8 గా బొడ్డుపల్లి శ్రీనివాస్, A9 గా అచ్చవేణు, A10 గా బుల్లెట్ శ్రీను, A11 గా జాహిద్ పాషా, A12 గా భాష్యం పల్లి శ్రీనివాస్, 13 గా విజయరెడ్డి, 14 గా శివకుమార్, 15 గా శ్రావణ్ పేర్లను చేర్చారు. కాగా నోటీసులు అందుకున్న అనంతరం మాజీ ఎమ్మెల్యే చందర్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రానికి 9 సంవత్సరాల పాటు ముఖ్యమంత్రిగా పనిచేసిన కేసీఆర్ పై ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసిన అనుచిత వ్యాఖ్యలను నిరసిస్తూ ఫిబ్రవరి 6న రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మను దహనం చేయడం జరిగిందని, దానిపై NTPC పోలీసులు జోక్యం చేసుకుని తమపై కేసు నమోదు చేయడం జరిగిందన్నారు. తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఎన్నో కేసులను ఎదుర్కొన్న బీఆర్ఎస్ నాయకులు కేసులకు భయపడేవారు కాదన్నారు. ప్రభుత్వం కేసీఆర్ ను ప్రజలను ఇబ్బంది పెట్టే పనులకు పూనుకుంటే ప్రజాక్షేత్రంలో ప్రశ్నిస్తామని, కేసులకు భయపడి వెనకడుగు వేసేది లేదన్నారు.
రామగుండం పోలీస్ స్టేషన్లో 15 మంది బీఆర్ఎస్ పార్టీ నాయకుల మీద కేసు నమోదు చేయడం జరిగింది. ఆ కేసు గతంలో కేసీఆర్ గారిని తెలంగాణ రాష్ట్రం కోసం ప్రాణాలను సైతం ఇవ్వడానికి సిద్ధపడి తెలంగాణను తెచ్చినటువంటి కేసీఆర్ గారు 10 ఏళ్ల పాటు తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించినటువంటి అభివృద్ధి ప్రదాత కేసీఆర్ గారిని ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పరుష పదజాలంతో రండా అని మాట్లాడటాన్ని నిరసిస్తూ ఆ రోజు ఇక్కడ NTPCలో రేవంత్ రెడ్డి దిష్టి బొమ్మ దహనం చేసినటువంటి ఆ సందర్భాన్ని కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఈ యొక్క ప్రభుత్వం, కాంగ్రెస్ నాయకులు బీఆర్ఎస్ పార్టీ నాయకుల మీద ఇలాంటి కేసులు పెడుతూ భయాందోళనలకు గురయ్యేటువంటి విధంగా చేస్తున్నటువంటి సందర్భం. ఎన్ని కేసులైనా ఎన్ని లాఠీల దెబ్బలకు వెనుకడుగు వేయకుండా ఆనాడు తెలంగాణ రాష్ట్ర సాధన కోసం పోరాటం చేసినాం. ఆనాడు 125 కేసులైనాయి, 45 రోజులు జైల్లో పెట్టారు. అయినా కూడా తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమంలో పాల్గొన్నాం, పోరాటం చేసినాం, కేసీఆర్ నాయకత్వంలో పనిచేసినాం. ఈరోజు కూడా ఈ ప్రభుత్వం కేసీఆర్ గారిని కానీ, గతంలో జరిగినటువంటి అభివృద్ధిని కానీ ఎవరైనా తక్కువ చేసి మాట్లాడితే తప్పకుండా మేము ప్రశ్నిస్తాం, మేము నిలదీస్తాం. మా మీద ఎన్ని కేసులు పెట్టినా ఎక్కడ కూడా వెనుకడుగు వేయం. ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చేటువంటి విధంగా మేము పోరాటం సైతం ప్రజల పక్షాన నిలబడతామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ యొక్క దుర్మార్గమైనటువంటి ప్రజా పాలన అని చెప్పుకునేటువంటి వాళ్ళు ఇలా ప్రజాపాలన కాదు, ఈరోజు పోలీస్ పాలన నడిపిస్తూ ఉన్నారు. ఈ యొక్క పోలీస్ పాలనలో ప్రజలను భయాందోళనకు గురి చేసి ప్రశ్నించేటువంటి గొంతును నొక్కేటువంటి కార్యక్రమం, ఎన్ని కేసులు పెట్టినా మేము ప్రశ్నించక తప్పదు, ఈ ప్రాంతం అభివృద్ధి కోసం ప్రజల పక్షాన నిలబడక తప్పదు అని.